నిడదవోలు పరిసర ప్రాంతాల్లో గంజాయిని అక్రమంగా విక్రయిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని వైఎస్ఆర్ కాలనీలో అక్రమంగా గంజాయి కలిగి ఉన్నారన్న సమాచారం మేరకు నిడదవోలు పట్టణ ఎస్ఐ జీఎస్ఆర్కే పరమహంస తన సిబ్బందితో వైఎస్ఆర్ కాలనీలో సోదాలు చేయగా స్థానిక పంట పొలాల్లో పంపు సెట్ వద్ద అక్రమంగా గంజాయిని ప్యాకింగ్ చేస్తున్న ఆరుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి సుమారు యాభై ఐదు వేల విలువ చేసే పదకొండు కేజీల గంజాయిని, ఒక మోటార్ సైకిల్ను, నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు.